ఈ పిల్లవాడు పుట్టినప్పటి నుంచి కూడా పరమ భక్తుడై పరమ యోగ్యుడైనటువంటి వాడుగా వాడికి ఉపనయనం జరుగుతుంది, బ్రహ్మోపదేశం చేయటం జరుగుతుంది, బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తాడు. ఇందాక బ్రహ్మచర్యం అంటే ఏంటో చెప్పాను నేను. పరబ్రహ్మ యందు చరించుట, పరబ్రహ్మ యందు లీనమై మసలుకోవటం. సో ఆ విధంగా ఆ కుమారుడు బ్రహ్మచర్యాన్ని సాధిస్తూ ఉన్నాడు. సాధించు ఉన్న సమయంలో కొంతకాలం అయిన తర్వాత పదహారో సంవత్సరం దగ్గరికి రావటం మొదలుపెట్టింది. తల్లిదండ్రులకు అర్థమైంది ఈ పిల్లవాడు మన నుంచి దూరం అయిపోతాడని. సో ఈ పిల్లవాడితో మంచిగా ప్రేమగా మాట్లాడుతూ మాట్లాడుతూనే తల్లిదండ్రులు ఇద్దరు పక్కకి వెళ్ళి కళ్ళు తుడుచుకోవటం ఏడుస్తూ ఉండేవాడు. ఈ కుమారుడికి అర్థమయ్యేది కాదు, ఎందుకని ఇలా ఏడుస్తున్నాడు వీళ్ళు, నా తల్లిదండ్రులను దుఃఖిస్తున్నారు, నా ప్రవర్తనలో ఏదైనా తప్పుందా, నేను తల్లిదండ్రుల్ని ఏ విధంగా అయినా బాధ పెడుతున్నానా, నేను నాకు తెలిసి నా గురుదేవులు నేర్పించినటువంటి అన్ని విద్యలు చేసుకుంటూ తల్లిదండ్రుల్ని బాగానే చూసుకుంటున్నాను, అయినా సరే వాళ్ళు ఎందుకు దుఃఖిస్తున్నారు, మాటి మాటికి కన్నీరు ఎందుకు తీస్తున్నారు, మాటి మాటికి కళ్ళు ఎందుకు తుడుచుకుంటున్నారు, నన్ను చూడంగానే మళ్ళా నవ్వుతున్నట్లుగా ఉంటున్నారు, ఏమిటి ఇది అని చెప్పి అతను చాలా బాధపడుతూ ఉండేవాడు. సరే ఒకరోజు ధైర్యం చేసి తల్లిదండ్రుల్ని, అమ్మా నాన్న మీరెందుకు దుఃఖిస్తున్నారు, నా వల్ల ఏదైనా మీకు కష్టం కలుగుతోందా? నిజంగా ఈ అట్లా అడిగే కుమారులు ఇవాళ రేపు ఎవరైనా ఉన్నారా అండి? తల్లిదండ్రులు వంతు దుఃఖించడంగానే ఉండిపోతున్నది. ఆ దుఃఖాన్ని <laughs> నివృత్తి చేసే కొడుకులే లేకుండా, అలాంటి కొడుకుల్ని మనం కంటున్నాం, తప్పేం కాదు, మనది కూడా లోపం ఉండి ఉండాలి ఎక్కడో. సో ఆ విధంగా ఆ కుమారుడు ప్రశ్నించేటప్పటికి తల్లిదండ్రులు ఇద్దరు దుఃఖం ఆపుకోలేక కొడుకుని ఆలింగనం చేసుకుని దుఃఖించి, నాయన నీ ఆయుర్దాయం పదహారు సంవత్సరాలు మాత్రమే, అతి కొద్ది కాలంలో నిన్ను ఆ పరమాత్ముడు తీసుకెళ్ళబోతున్నాడు, ఆ బాధని తట్టుకోలేక మేము ఇట్లా దుఃఖిస్తున్నామని ఉన్న రహస్యం వాళ్ళకి చెప్పేస్తారు.